Hi friends, welcome to J M Tailoring. నేను చెప్పబోయేది ఏంటంటే, ఈరోజు మనం టైలరింగ్ కోసం సంబంధించింది, మనం టైలరింగ్ చేయడానికి ఏ వస్తువులు అయితే మనకు అవసరం అనేది నేను ఈ వీడియోలో మీకు చెప్తున్నానండి. నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం నేర్చుకునేది ఏంటంటే, ఇప్పుడు మనం చెప్పుకోబోయేది మెయిన్ ఫస్ట్ పాయింట్ టేప్ అండి. ఈ టేప్ అనేది మనకి ఇంచెస్ రూపంలో ప్రతిదీ కూడా మనం టైలరింగ్ చేయడానికి మెయిన్ మనకు కావాల్సింది ఫస్ట్ టేప్ అండి. ఈ ఇంచెస్ రూపంలో మనం ప్రతిదీ కూడా ఒక బ్లౌజ్ అయినా, ఒక డ్రెస్ అయినా, ఒక ప్యాంట్ అయినా, ఏదైనా సరే మనం ఇంచెస్ రూపంలో మనకి పొడవు ఎంత ఉందో, వెడల్పు ఎంత ఉందో అనేది చూసుకోవడానికి మెయిన్ మనకు కావాల్సిందండి టేపు. ఈ టేప్ అనేది చాలా ముఖ్యమైనది. నెక్స్ట్ వచ్చేసి మనకి సిజరు. ఈ సిజర్ అనేది మనకి ఈ టెన్ నెంబర్స్ సిజర్ అనేది మనకి మీడియం సైజులో మనకు కావాల్సి వస్తే తీసుకోవచ్చండి. ఇంకా పెద్దగా కావాలనుకుంటే మనకి లెవెన్ ఉంటుంది, ట్వెల్వ్ ఉంటుంది. ఈ సిజర్ అనేది, ఈ రకం సిజర్ అనేది మనకి చాలా బాగుంటుందండి. మనం కటింగ్ చేసేటప్పుడు కానీ, లేదంటే మనం పక్కన పెట్టుకున్నా ఏం చేసినా కటింగ్ చేసేటప్పుడు చాలా బాగుంటుందండి ఇది. ఈ సిజర్ అనేది నేను వాడుతున్నాను. నేను వాడే టేప్, నేను వాడే సిజర్ వచ్చేసి టెన్ నెంబర్ సిజర్ వాడుతున్నానండి. ఇది నాకు నా హ్యాండ్కి నాకు కరెక్ట్గా కటింగ్కి చాలా బాగా పనిచేస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి స్కేలు. ఈ స్కేల్ అనేది మనకి డ్రాయింగ్ చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ డ్రాయింగ్ చేసుకునే మనకు బేసిక్ నేర్చుకునే వారికి ఖచ్చితంగా ఉండవలసింది స్కేలు. తర్వాత సీనియారిటీ పెరిగిన కొలది మనకు స్కేల్ అనేది అవసరం లేదు. తర్వాత మనం కావాలంటే వాడుకోవచ్చు, లేదా టేప్ ద్వారాగే డ్రాయింగ్ చేసుకోవచ్చు. కానీ స్కేల్ అనేది బేసిక్ వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ వచ్చేసి మన సూదులుండి. ఈ మిషన్ సూదులు అనేవి సైజులు అనేవి చాలా ఉంటాయండి. కానీ చిన్న మిషన్కి వాడేది ఒకవైపు బద్దలాగా ఉంటుందండి. పెద్ద మిషన్కి వాడే సూది మాత్రం మొత్తం అంతా కూడా రౌండ్ లాగా ఉంటుందండి పైన. ఈ ఈ సూదులు అనేవి మనకి నెంబర్స్ ద్వారాగా ఏ మిషన్కి ఏ సూది వాడాలనేది మనం షాప్కి వెళ్ళి అడిగితే వాళ్ళు చెప్తారండి. మనకి చిన్న మిషన్ కావాలంటే చిన్న సూదులు ఇస్తారు, పెద్ద మిషన్ కావాలంటే పెద్ద సూదులు ఇస్తారు. దానికి సైజు నెంబర్ ఏంటంటే నేను పెద్ద మిషన్కి వాడేది పదహారు నెంబర్ సూది అయితే నేను వాడుతున్నానండి. ఈ సూదులు అనేవి మనకి కంపెనీలు ఉంటాయండి. ఆ కంపెనీ మంచి కంపెనీ అనేది ఆర్గానిక్ ఆర్గాన్ కంపెనీ అనేది నేను వాడుతున్నానండి. ఈ కంపెనీలో నేను పదహారు నెంబర్ సూది అనేది వాడుతున్నాను. అయితే మనకి ఎప్పుడైనా మనకి కంపెనీయే ఉండాలనేది ఏమి లేదండి. ఈ కంపెనీ లేదు అనుకున్నప్పుడు మనం మిషన్ మెకానిక్ దగ్గరికి వెళ్తే మంచి సూదులు అనేవి మనకి ఇస్తారండి. ఇందులో మనకు పదహారు నెంబర్ అనేది మనం తెచ్చుకొని వాడుకోవాలండి. ఇంకా మనకి దళసరిది ఫ్యాంట్లు ఏమైనా కుట్టవలసి ఉన్నట్లయితే పది పద్దెనిమిదో నెంబర్ సూది అనేది మనం వాడుకోవాలండి. అయితే ఈ సూదుల విషయానికి వస్తే మనకి చాలా ఇంపార్టెంట్ అండి. ఇవి కూడా ఇవి మనం కుట్టేటప్పుడు స్టోన్ కానీ ఏవైనా ఎక్కకుండా నీట్గా మనం కుట్టుకోవడం జరుగుతుందండి.
నెక్స్ట్ మనం ఇవి ఈ సూదులు అనేవి ఈ గుండు సూదులు అండి. ఇవి ఈ గుండు సూదులు అనేవి మనం డ్రాయింగ్ చేసుకున్న తర్వాత బ్లౌజు లైనింగు అటాచ్మెంట్ చేసేటప్పుడు మనం బ్లౌజు లైనింగ్ కదిలిపోకుండా ఈ ఈ గుండు సూది అనేది రెండిట్లకి అటాచ్మెంట్గా మనం చేసుకుంటే కదలకుండా మనం కుట్టేటప్పుడు చాలా నీట్గా వస్తుందండి. ఈ నీట్గా రావడం అనేది మనకు మన కస్టమర్లకు ఇచ్చేది బట్టి మనం నీట్గా కుట్టుకోవడం అవసరం అండి. అందుకని ఈ సూదులు మనం వాడతాము. ఆ లైనింగ్కి బ్లౌజ్కి అటాచ్ చేసుకోవడానికి ఈ సూదులు అనేవి బేసిక్ నేర్చుకునే వారికి చాలా ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ మనకి స్క్రూ డ్రైవర్లు అండి. ఇవి స్క్రూ డ్రైవర్లు అనేవి మన మిషన్కి ఎక్కడైనా మనం చిన్న చిన్న రిపేర్లు వస్తే మన వరకు చేసుకోవడానికి ఒకటి పెద్ద స్క్రూ డ్రైవర్, ఒకటి చిన్నది. ఈ రెండు మనకి చా చాలా ఇంపార్టెంట్గా మన చేతిలో పెట్టుకోవాలండి. ఎప్పుడైనా చిన్న చిన్న దారం చిక్కుపడిపోవడం, సూదులు ఏమైనా ఇబ్బంది కావడము, దారం ఇబ్బంది పెట్టడం, అలాంటి విషయంలో మనకి మన చిన్న చిన్న రిపేర్లని మనమే సొంతంగా చేసుకోవడానికి ఉపయోగపడతాయండి. ఈ చిన్నది పెద్దది అనే రెండు సైజులోనివి మనం తెచ్చుకుంటూ మనం పక్కన ఉంచుకోవాలండి. నెక్స్ట్ ఐటెం వచ్చేసి మనం ఇప్పుడు దారాల కోసం చూద్దామండి. ఈ దారాలు మనకి చాలా ఇంపార్టెంట్. ఈ మిషన్ వర్క్ నేర్చుకోవాలి, మిషన్ వర్క్ కుట్టాలన్నా, మన టైలరింగ్ మనం కంటిన్యూ చేయాలన్నా ఈ దారాలు అనేవి మనకు చాలా ఇంపార్టెంట్ అండి. ఈ దారాలు అనేవి మన మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతాయండి. ఈ దారాలు మన కంపెనీని బట్టి మంచి కంపెనీ వెతుక్కుంటూ మనం అన్నీ చూసుకుంటూ కూడా మంచి కంపెనీ మనం తెచ్చుకోవాలండి. ఏదైనా పా ఏదైనా దారం తెచ్చుకుందాం, ఏదైనా కుట్టేద్దాం అనే ఆలోచన అయితే వద్దండి. ఎందుకంటే మంచి కంపెనీ తెచ్చుకోకపోతే మిషన్ పాడైపోయే అవకాశం అయితే ఉంది. ఈ దారాలు అనేవి మంచి మనకి వర్ధమాన్ అని, ఛాలెంజ్ అని మంచి కంపెనీ అండి, స్పైడ్ పాలి అని ఈ కంపెనీలు అనేవి నేనైతే వాడుతున్నానండి. నేను మెయిన్ వాడేది ఏంటంటే వర్ధమాన్, ఛాలెంజ్, ఈ రెండు అయితే నాకు ఇష్టమైనవి, నాకు నచ్చినవండి. మంచి దారాలు ఇవి. ఇవి ఎందుకంటే డస్ట్ ఎక్కువ రావు, మనం వర్క్ చేసేటప్పుడు ఇబ్బంది పెట్టవు, ఎక్కువ తెగడం కానీ డస్ట్ రావడం కానీ ఇలాంటివి జరిగినప్పుడు చిరాకు పెట్టడం అలాంటివి ఏమి ఉండవండి. మంచిగా ఉంటాయి ఈ దారాలు అయితే నాకు చాలా ఇష్టం అండి. ఇవి తెచ్చుకొని నేను కంటిన్యూ చేస్తున్నాను. నెక్స్ట్ మనకి బాబిన్, బుట్ట, ఈ రెండు మనకి ఇవి కూడా మనకి వాటిలాగే ఇంపార్టెంట్ అయినవండి. ఈ బాబిన్ బుట్ట అనేది మనకి ఈ బుట్టలోనికి ఈ బాబిన్లోనికి దారం ఎక్కించుకొని, ఈ దారం ఎక్కించుకున్న ప్రకారం మనకి బుట్టలో పెట్టుకొని కింద మనకి దారం పెట్టుకొని కుట్టడానికి చాలా కుట్టుకోవడానికి చాలా ఇంపార్టెంట్ అండి. ఈ దారము ఈ బాబిను లేకపోతే మన మిషన్ వర్క్ చేయడానికి కూడా మనకి అవకాశం లేదండి. ఈ రెండు కూడా మనం ఉంటేనే మరి వర్క్ చేయడానికి అవకాశం ఉంటుంది.
నెక్స్ట్ మనకి కావాల్సిన వస్తువులు ఏంటంటే ఇవి మనం ఎక్స్ట్రా మనకు దారాలు ఏమైనా ఎక్కడైనా ఉండిపోయినా, ఎక్కడైనా జాకెట్కి ఎక్స్ట్రా క్లాత్లు కానీ దారాలు కానీ ఏమైనా ఉన్నా మనం కట్ చేసుకోవడానికి ఈ పరికరాలు రెండు మనం ఉపయోగించుకుంటామండి. ఇవి మనకి కుట్లు విప్పుకోవడానికి, కుట్లు రాంగ్ కుట్లు ఏమైనా వచ్చినా త్వరగా విప్పుకోవడానికి మనకి చాలా అవసరం వస్తుందండి. రెండు కూడా మనం దగ్గర పెట్టుకోవడం చాలా ముఖ్యమైనవి. రెండు కూడా మనకు కావాల్సినవి. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి పైపింగ్ క్లాత్ వేసుకుంటాం కదండి, జాకెట్లకి వెనకతల మనం పైపింగ్ చేయడానికి వెనకతల తాడులు వేసుకోవడానికి ఈ లూప్ అనేది మనం వాడతామండి. ఇది ఇది లూప్ థ్రెడ్ లాక్కోవడానికి ఈ హుక్స్ నుంచి మనం ఆ థ్రెడ్ అనేది లోపలికి పెట్టుకొని దాన్ని రివర్స్ చేసుకోవడానికి ఇది మనం వాడుకోవడానికి చాలా ఉపయోగపడుతుందండి. ఈ లూప్ అనేది ఇది కూడా మనకి చాలా ఉపయోగంగా పనిచేస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఆర్మ్ రౌండ్ దగ్గర మనం డ్రాయింగ్ చేసుకోవడానికి వాడుకునే స్కేల్ అండి. ఇది ఇది కూడా మనకి మార్కెట్లో ఈజీగా దొరుకుతుందండి. ఇది కూడా మనకు చాలా అవసరమే. ఈ బేసిక్ నేర్చుకునే వాళ్ళకైతే చాలా చాలా అవసరం అండి. ఇది ఇది ఆర్మ్ రౌండ్ డ్రాయింగ్ చేసుకునే దగ్గర ఎలా వాడాలనేది, ఇది ఎలా పెట్టుకుంటే మనకి ఫ్రంట్ కటింగ్ వస్తుందండి. ఎలా పెట్టుకుంటే మనకి ఆర్మ్ రౌండ్ అనేది వస్తుంది. ఈ ఆర్మ్ రౌండ్ అనేది చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇది మాత్రం ఈ స్కేల్ కూడా చాలా అవసరం అండి మనకి. నెక్స్ట్ మనకి మార్కింగ్ మార్క్ నెక్స్ట్ మనకి ఇది మార్కింగ్ రోలర్ అండి. ఇది మనం మార్కింగ్ చేసుకునేటప్పుడు బ్లౌజ్ మీద మనకి ఈ రోలర్తో ఇలా ఈ విధంగా రోలర్ చేసుకుంటే ఆ మార్కింగ్ అనేది కింద బ్లౌజ్కి కూడా ఆ మార్క్ అనేది పడుతుందండి. ఈ రోలర్ రోలర్ అనేది కూడా మనం ఉంచుకుంటే మనకు చాలా ఉపయోగపడుతుంది. ఇవన్నీ బేసిక్ నేర్చుకునే వాళ్ళకి కూడా చాలా ఉపయోగపడతాయండి. ఈ లో ఈ రోలర్ అనేది మనం వాడుకునేటప్పుడు నీట్గా వాడుకుంటే అది కింద మార్కింగ్ అనేది పడుతుందండి. నెక్స్ట్ మనకి మార్కింగ్ పీస్ అండి. ఇది మార్కింగ్ ఈ పీసులు అనేవి మనం తెచ్చుకొని డ్రాయింగ్ వేసుకోవడానికి మనకి చాలా ఉపయోగపడతాయండి. డ్రాయింగ్ వేసుకునేటప్పుడు ఈ ఈ ఈ పీసులు అనేవి మనకి డ్రాయింగ్ చేసుకునేటప్పుడు చాలా ఉపయోగపడతాయండి. ఈ పీసులతో డ్రాయింగ్ చేసుకుంటే చాలా నీట్గా వస్తాయండి. నెక్స్ట్ వచ్చేసి మిషన్ ఆయిల్. మిషన్ ఆయిల్ అనేది మనకి మిషన్కి చాలా ఇంపార్టెంట్ అయినది మిషన్ ఆయిల్ అండి. ఇది మనకి మిషన్ ఆయిల్ అనేది ఎలా వాడుకోవాలనేది ఆ మిషన్ మనకి తెచ్చుకునేటప్పుడు ఆ ఆయిలింగ్ ఎలా చేయాలనేది అక్కడ మిషన్ మీద రాసి ఉంటుంది కదండి. అక్కడ ప్రతి దగ్గర కూడా ఈ ఆయిలింగ్ అనేది నైట్ పూట మనం చేసుకోవాలండి. ఈ వర్క్ చేసిన నైట్ మనం వెళ్ళిపోతాం కదండి ఇంటికి, ఆ టైంలో మనం వేసుకొని మార్నింగ్ మనం వర్క్ చేసుకుంటే చాలా స్మూత్గా మిషన్ రన్ అవ్వడానికి అవకాశం ఉంది.
నెక్స్ట్ వచ్చేసి ఉక్సులు. ఈ ఉక్సులు అనేవి బ్లౌజ్కి వాడతామండి. ఇంకా దేనికైనా మనం డ్రెస్కైనా బ్లౌజ్కైనా ప్రతిదానికి కూడా ఉక్సులు వాడతాం కదండి. ఈ ఉక్సులు అనేవి మార్కెట్లో మనకి ఈజీగా దొరుకుతాయి. ఈ మన ప్రతి విషయంలో కూడా ప్రతి వస్తువులు కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అనండి. ఈ వస్తువులన్నీ కూడా మన దగ్గర టైలరింగ్ చేసే వాళ్ళ దగ్గర చాలా ఇంపార్టెంట్గా ఉండాలండి. Thank చూసారు కదండి, ఇవన్నీ ఒక టైలర్కి కావాల్సిన వస్తువులండి. ఇవన్నీ ఇవన్నీ మనం ఉంచుకొని టైలరింగ్ అనేది నేర్చుకుంటే పర్ఫెక్ట్గా మనం నేర్చుకోవడానికి అవకాశం ఉందండి. ఇంతేనండి, చాలా ఈజీగా ఇవన్నీ మనం క్యారీ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోకి లైక్ చేయండి. Thank you friends.